మేషం. పనుల ఒత్తిడి ఉంటుంది. ఇష్టం లేని కార్యం చేయాల్సి వస్తుంది. ధన నష్టం ఉంది. తండ్రితో సఖ్యత చెడుతుంది. తగాదాలకు దూరంగా ఉండండి. ఆకస్మిక ప్రయాణం ఉంది. కోర్టు వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండండి. వృషభం. ఆశించిన లబ్ధి చేకూరుతుంది. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. బంధుమిత్రులను కలుస్తారు. విందుల్లో పాల్గొంటారు. పోటీల్లో విజేతగా నిలుస్తారు. ఉద్రేకాన్ని అదుపు చెయ్యండి. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త. మిథునం. అన్ని వ్యవహారాల్లో శుభ ఫలితాలను పొందుతారు. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. ఇతరులపై అపోహలు తొలగుతాయి. జీవిత భాగస్వామి సలహాలు ఉపకరిస్తాయి. ఇతరులతో సత్సంబంధాలు పెరుగుతాయి. కర్కాటకం. ఆటంకాలను తేలిగ్గానే దాటేస్తారు. అభీష్టం నెరవేరుతుంది. సంతానం వైఖరిని సరిచేస్తారు. బంధుమిత్రుల సహకారం లభిస్తుంది. ప్రేమ వ్యవహారాల్లో అప్రమత్తంగా ఉండండి. విధి నిర్వహణలో సమర్థతను ప్రదర్శిస్తారు. సింహం. వ్యవహారాల్లో ఆటంకాలను దాటాల్సి ఉంటుంది. బద్ధకాన్ని విడిచిపెట్టాలి. బుద్ధి నిలకడ లోపిస్తుంది. ఆత్మీయులతోనే గొడవలొస్తాయి. కుటుంబ సభ్యుల సహకారం ఉంటుంది. ఆస్తి వ్యవహారాలు వాయిదా వేయండి. కన్య. స్థిరచిత్తంతో చేపట్టే పనులు సత్ఫలితాలను ఇస్తాయి. ఆర్థిక చికాకులు ఉండవు. కుటుంబ సౌఖ్యాన్ని పొందుతారు. మీలోని నాయకత్వ పటిమకు గుర్తింపు లభిస్తుంది. ఈ క్రమంలో ఒత్తిడిని అధిగమించాల్సి ఉంటుంది. తుల. కార్యసాధనకు బాగా శ్రమించాలి. తొందరపాటు నిర్ణయాలు పనికిరావు. అవసరానికి తగ్గ ఆదాయం సమకూరుతుంది. కీలక వర్తమానం అందుతుంది. తగాదాలకు దూరంగా ఉండండి. ఆత్మీయులను కలుస్తారు. వృశ్చికం. చేపట్టిన ప్రతి పని విజయవంతమవుతుంది. బ్యాంకు లావాదేవీల్లో జాప్యం ఉంటుంది. వ్యక్తిగత ప్రతిష్ట పెరుగుతుంది. ఉన్నత స్థానం చేరాలన్న లక్ష్యం వైపు అడుగులు పడతాయి. వాగ్వాదాలకు దూరంగా ఉండండి. ధనుస్సు. ఆటంకాలను దాటితేనే లక్ష్యాన్ని చేరుతారు. వృధా ఖర్చులు పెరుగుతాయి. కోర్టు వ్యవహారాలపై శ్రద్ధ పెట్టండి. అదృష్టం తోడుంటుంది. మిత్రులతో విందుల్లో పాల్గొంటారు. మనోధైర్యం పెరుగుతుంది. ఆరోగ్యం జాగ్రత్త. మకరం. కార్యజయం ఉంది. ధనలాభం గోచరిస్తోంది. వినోద కార్యాల్లో పాల్గొంటారు. ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. సంతాన వ్యవహారాలు సంతృప్తినిస్తాయి. వాహనాలు నడిపేటప్పుడు జాగ్రత్త. అనవసర జోక్యాలు మానండి. కుంభం. ఉత్సాహంగా గడుపుతారు. అభీష్టం నెరవేరుతుంది. నూతన ప్రయత్నాలకు అనుకూలం. ఆర్థిక లావాదేవీలు లాభసాటిగా ఉంటాయి. పెద్దల అభిమానాన్ని పొందుతారు. మిత్రులు సహకరిస్తారు. గృహ శాంతి ఉంటుంది. మీనం. ఒడిదుడుకులున్నా వ్యవహారాల్లో విజయం సాధిస్తారు. పోటీల్లో విజేతగా నిలుస్తారు. బంధుమిత్రులతో విందుల్లో పాల్గొంటారు. మనసు గట్టిపడుతుంది. ప్రతిభను అధికారులు గుర్తిస్తారు. గౌరవం పెరుగుతుంది. శుభమస్తు.